Hi viewers, welcome to house for sale channel. మీరు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం వెతుకుతున్నారా? అది రెడీ టు మూవ్. సో మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ రెడీగా ఉంది. ఇది మనకు అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి మనకి ఇది సౌత్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉందన్నమాట. ఇది ఫ్లాట్ సైజ్ వచ్చేసి thirteen twenty four S F T. So మనకి ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఇది మనకు హయత్ నగర్ మునగనూరు అండి. మన కాలనీ వచ్చేసి ఇది గణేష్ గార్డెన్ కాలనీ. మన పక్కనే చూడొచ్చు, అటువైపు కనపడుతుంది ఇక్కడే విజయ పీజీ కాలేజ్ అనమాట పక్కనే. ఇదంతా థర్టీ ఫీట్ రోడ్ ఇది. సో మనం లోపల ఫ్లాట్ ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం ఇది. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ ఇది. సో ఇది మనకి ఇదంతా మెయిన్ డోర్ అనమాట. సో మనకు సైజ్ వచ్చేసి మనకు థర్టీన్ ట్వంటీ ఫోర్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ ఇది. లోపల చూద్దాం ఒకసారి కన్స్ట్రక్షన్ ఎట్లా ఉంది, డిజైన్. సో ఇది మనకంతా మెయిన్ డోర్ ఇది, టేక్ వుడ్తో చేశారు ఇది. సో ఇప్పుడు మనం చూడొచ్చు, ఇది హాల్లోకి వచ్చాం. ఇదంతా హాల్ ఏరియా. హాల్ చాలా ఎల్ షేప్లో వచ్చింది, చాలా పెద్దగా ఉంది ఇదంతా. ఇది టీవీ యూనిట్ వచ్చేసి ఇది వస్తుంది ఇక్కడే. సో ఇక్కడ గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది ఇదంతా. అండ్ మనకు హాల్లో మెయిన్ డోర్ పక్కనే ఒక విండో వచ్చింది. సో విండోస్ కూడా యూపీవీసీ విండోస్ కం ఫిట్టింగ్ కంప్లీట్ అయిపోయినాయి విత్ గ్రిల్స్ కూడా, అండ్ మెష్ కూడా ఫిట్టింగ్ చేశారు. సో అండ్ మనకు ఫ్లోరింగ్ వచ్చేసి మనకి ఇవి టైల్స్, వైట్ టైల్స్ ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడే రైట్ సైడ్లో చూడొచ్చు, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. మనకి ఇందులో ఒక విండో వచ్చింది. సో విండో కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ మనకు సెల్ఫ్ కూడా ఇచ్చారు. అండ్ మనకు నెక్స్ట్ ఇది అటాచ్డ్ బాత్రూమ్, ఇది చూడొచ్చు. నెక్స్ట్ మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. సో మనకు మాస్టర్ బెడ్రూమ్ ఆపోజిట్ ఇది చూస్తున్నాం కదా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. సో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, ఇది కూడా స్పేసియస్గా ఉంది. సో ఇందులో మనకు ఒక విండో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇది సెల్ఫ్లు ఇచ్చారు ఇక్కడ ఇంట్లో మొత్తం. Children bedroom with attached bathroom ఇచ్చారు ఇందులో.
సో మళ్ళీ మన హాల్లోకి వచ్చాం. అండ్ హాల్లో చూడొచ్చు, ఇది మనకు కిచెన్. ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్. ఇది కిచెన్ వాల్స్ కూడా టైల్స్ ఇచ్చారు ఇక్కడ. అండ్ మనం ఇది చూడొచ్చు, అన్ని సెల్ఫ్లు అనమాట, సెల్ఫ్ ఇచ్చారు ఇక్కడ. అండ్ మన కిచెన్కి పక్కనే ఇది వాష్ ఏరియా. మనం ఇది వాష్ ఏరియా చూడొచ్చు. ఇక్కడ మనం బట్టలు ఉతుక్కోవచ్చు అండ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు అంతా. సో ఏరియా చూడొచ్చు, మొత్తం అన్ని ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట, చూడొచ్చు ఇది. సో మనకి ఇక్కడ కూడా టెంపుల్ చూడొచ్చు, పక్కనే టెంపుల్ ఉంది. దాని పక్కనే ఇందాక మీకు కాలేజ్ చెప్పాను కదా, విజయ పీజీ కాలేజ్, కాలేజ్ కనపడుతుంది అది మనకు. సో కాలేజీకి కంటే ముందే ఇది. సో మనం ఇప్పుడు మళ్ళీ కిచెన్ నుంచి మన హాల్లోకి వచ్చాం. ఇది అంతా డైనింగ్ ఏరియా ఇక్కడ. సో డైనింగ్ ఏరియాలో చూడొచ్చు, మనకి ఇక్కడ టూ విండోస్ వచ్చినాయి. ప్లస్ ఇక్కడ మనకు ఇది balcony, sitting balcony. So sitting బాల్కనీకి మనం చూడొచ్చు, స్లైడింగ్ డోర్ ఇచ్చారు, మెష్ కూడా ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంది ఇక్కడ. మనం చూడొచ్చు అంతా సిట్టింగ్ బాల్కనీ. సో మనం థర్టీన్ ట్వంటీ ఫోర్ ఉన్న west facing two B H K ready to move flat చూసాం కదా. సో మొత్తం రెడీ టు మూవ్ అనమాట, మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది. మనం కొనగానే గృహప్రవేశం చేసుకోవచ్చు. అండ్ మనకు దీనికి కాస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, కాస్ట్ వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అనమాట, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. అండ్ మనకు ఎమ్యూనిటీస్ వచ్చేసి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్, పవర్ బ్యాకప్ జనరేటర్ కూడా ఉంది, అండ్ ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది, and twenty four hours water supply కూడా ఉంది. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద కనపడుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ బిల్డర్ మీకు డీటెయిల్స్ ఇస్తారు. అండ్ మనకి ఇది బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది ఇందులో.